హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా మనం గత వీడియోలో అంటే నిన్న చెప్పిన విధంగానే కాకినాడ, గోదావరి, అదేవిధంగా మనకి కృష్ణా, విజయవాడ, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు పరిసర ప్రాంతాల్లో అయితే మనకి ఎక్కువ చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కురవడం జరిగింది. దాంతోపాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురిశాయి. అదేవిధంగా మనకి తెలంగాణలో హైదరాబాద్తో సహా పలు ప్రాంతాల్లో అయితే భారీ ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే నమోదవడం జరిగిందండి. సో మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతంతో నేడు కూడా తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ ఉరుములు, వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటుగా రానున్న 3 రోజుల వ్యవధిలో కూడా వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఉపరితల ఆవర్తన ప్రాంతం అల్పపీడనంగా మారి ఏ దిశ వైపు వెళ్ళే అవకాశం ఉంది కూడా అనేది కూడా వివరంగా తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ అంటే ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి బంగాళాఖాతంలోని తూర్పు భాగాల్లో అంటే ముఖ్యంగా కోస్తాంధ్రని ఆనుకొని ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే కరెక్ట్గా ఈ ప్రాంతంలో మనకి నెల్లూరు, ఒంగోలుకి కొంచెం తూర్పున మనకి కొనసాగుతోంది. అదేవిధంగా ఇంకొక ఉపరితల ఆవర్తన ప్రాంతం, ఇంకొక అల్పపీడన ప్రాంతం అనేది మనకి ఈ పక్కన మనకి చూసుకున్నట్లయితే మనకి ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతుంది. ఈ రెండు అల్పపీడన ప్రాంతాలు అంటే ముఖ్యంగా ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతము, అదేవిధంగా ఇంకొక ఉపరితల ఆవర్తన ప్రాంతము రెండు మనకి ఒక 2-3 రోజుల వ్యవధిలో అంటే ముఖ్యంగా 23వ తారీఖున రెండు ఈ సెంటర్ ప్రాంతం అంటే ముఖ్యంగా ఈ సెంటర్ భాగంలోకి వచ్చి మనకి ఒక అల్పపీడనంగా మనకి మారి ఆపై ఒడిశా వైపు కదిలే అవకాశాలు అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతము, అదేలాగున మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతము, రెండు ఉపరితల ఆవర్తన ప్రాంతాలు వచ్చి మనకి మధ్య బంగాళాఖాతంలోని ఒక అల్పపీడనంగా మారి ఆపై మనకి ఒడిశా వైపు కదిలే అవకాశం కనిపిస్తుంది. దాని కారణంగా మనకి వర్షాలు అనేవి వచ్చే 3-4 రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా పలు ప్రాంతాల్లో అయితే ఉరుములు మెరుపులతో కొన్ని వర్షాలు మనకు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. సో ఒకసారి గాలులు తీవ్రత ఎలా ఉంది, గాలులు ఏ విధంగా మనకు కదులుతున్నాయి, గాలులు సంగమం అనేది ఏ ప్రాంతాల్లో మనకి నేడు కనిపిస్తుంది అనేది ఒకసారి గాలుల సంగమం ద్వారా చూసుకుందాం. మనము నేను ఇంకో పెట్టి ఉన్నాను. చూసుకున్నట్లయితే ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే మనకి ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పాను. ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ప్రస్తుతం చూసుకుంటే మనకి ఒంగోలు, అదేవిధంగా కృష్ణా తీరానికి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కొనసాగుతుంది. ఈ ఉపరితల ఆవర్తనం నెమ్మది నెమ్మదిగా మనకి పైకి కదులుతూ విశాఖపట్నంకి, దాంతోపాటుగా మనకి ఉత్తరాంధ్ర పైన అంటే ఒడిస్సా మీదుగా మనకి క్రాస్ అయ్యే అవకాశం ఉంది. దానివల్ల మనకి గాలుల సంగమం అనేది పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ, హైదరాబాద్ మీదుగా మనకి కర్నూలు, నంద్యాల మీదుగా మనకి ప్రకాశం, మధ్య కోస్తాంధ్ర మీదుగా దక్షిణ కోస్తాంధ్ర, చెన్నై వరకు కూడా ఒక గాలుల సంగమం అనేది మనకి విపరీతమైన గాలుల ఒత్తిడి అనేది మనకి ఏర్పడుతుంది. చూసుకున్నట్లయితే రెండు లైన్లు అయితే గీసి ఉన్నాను. ఈ ప్రాంతాల్లో మనకి అధిక ఉరుములు, మెరుపులు, వర్షాలు అనేవి ఈరోజు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తోంది. సో వర్షాల తీవ్రత రానున్న 24 గంటల్లో ఏ ప్రాంతాల్లో ఉండనుంది అనేది ఒకసారి వివరంగా మాట్లాడుకుందామండి. రానున్న 24 గంటల్లో వాతావరణ విశ్లేషణ బట్టి వర్షాలు చూసుకుంటే మనకి మధ్య కోస్తాంధ్రతో పాటుగా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ముఖ్యంగా నేడు మధ్యాహ్న కాల సమయం నుంచి సాయంకాల సమయం వెళ్లే కొద్దీ మనకి వర్షాల తీవ్రత అనేది ఈ ప్రాంతాల్లో పెరగనుంది. ముఖ్యంగా మనకి మధ్యాహ్న కాల సమయం, రాత్రికాల సమయం, అదేవిధంగా సాయంకాల సమయాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాలు అనేవి మనకి ముఖ్యంగా మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణలో అధిక ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. సో జిల్లాల వారీగా ఒకసారి ఫోర్కాస్ట్ అయితే ఆంధ్ర, తెలంగాణలో నేడు వర్షాలు ఏ జిల్లాలో అధికంగా ఉండనుందో ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం. ముందుగా మనకి కాన్సన్ట్రేట్ చేయబడిన దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర నుంచి మాట్లాడుకుందాం. నేడు ఎక్కువ చోట్ల వర్షాలు వచ్చేసి మనకి ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా పల్నాడు, ప్రకాశం, అదేవిధంగా మనకి విజయవాడ, గుంటూరు, కృష్ణా పరిసర ప్రాంతాలు, దాంతోపాటుగా మనకి నెల్లూరు, ఒంగోలు, కావలి, అదేవిధంగా మనకి అంటే ప్రకాశంలోని అనేక ప్రాంతాలతో పాటుగా పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాతో పాటుగా విజయవాడ, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు, కావలి, ఒంగోలు, తిరుపతి జిల్లాలో కొన్ని భాగాలు, అంటే మధ్య కోస్తాంధ్ర నుంచి దక్షిణ కోస్తాంధ్ర వైపుగా ఉన్న ప్రాంతాలు అన్నింటిలో కూడా మనకి అధిక ప్రాంతాల్లో నేడు భారీ ఉరుములు, ఈదురుగాలు, మెరుపులు, పిడుగులతో కూడిన వర్షాలు అనేవి ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తన ప్రాంతం అనేది ఈ ప్రాంతాల్లో భారీ గాలుల సంగమం ఏర్పరిచి మనకి వాతావరణం అనిశ్చిత అంటే అట్మాస్ఫిరిక్ ఇన్స్టేబిలిటీ అనేది కాజ్ చేసి ఈ ప్రాంతాలు అధిక వర్షాలు కురిపించేందుకు మనకి వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తున్నాయండి. దాంతోపాటుగా మనకి పశ్చిమ తెలంగాణ, దాంతోపాటుగా దక్షిణ తెలంగాణ, ముఖ్యంగా మనం చూసుకుంటే నిజామాబాద్తో పాటుగా నిర్మల్, జగిత్యాల, దాంతోపాటుగా కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, అదేవిధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వికారాబాద్, సంగారెడ్డి, దాంతోపాటుగా మనకి మహబూబ్ నగర్, గద్వాల్ జిల్లా, వనపర్తి, నారాయణపేట, ఇంకా సంగారెడ్డి, నల్గొండ ఈ ప్రాంతాలు, మహబూబాబాద్ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, అంటే ఏంటంటే ముఖ్యంగా మనకి పశ్చిమ తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో అధిక వర్షాలు ఉండే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే పలు ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. తక్కువ వర్షాలు వచ్చేసి మనకి నేడు తూర్పు తెలంగాణ, సారీ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో కాస్త తక్కువ వర్షాలు ఉంటాయి. దాంతోపాటుగా గోదావరి జిల్లాలో కూడా కొన్ని ప్రాంతాలకు మాత్రమే, అంటే ఉభయ గోదావరి, దాంతోపాటుగా మనకి కాకినాడ, కోనసీమ, ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలు పరిమితం అవుతాయి. ఉత్తర కోస్తాంధ్రలో మనకి ముఖ్యంగా అనకాపల్లి, విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా తక్కువగానే, అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు ఉత్తర కోస్తాంధ్రలో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా రానున్న 24 గంటల్లో మనకి మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో మాత్రమే అధిక వర్షాలు ఉండనున్నాయి. ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, పల్నాడు, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, కృష్ణ, అదేలాగున మనకి నంద్యాల, కర్నూలు జిల్లాలతో పాటుగా మనకి నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా మనకి ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటుగా మనకి అన్నమయ్య, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి, కడప జిల్లాల్లో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. అంటే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ, మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో ఎక్కువ వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుంది. ఇక్కడ ఈ మార్క్ చేసిన ప్రాంతం అంతా చూసుకుంటే ముఖ్యంగా మనకి ఈ ప్రాంతం అంతా కూడా మనకి అధిక వర్షాలు అనేవి నేడు ఉండే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి. అదేలాగా మనకి రానున్న 3 రోజుల వరకు వాతావరణ పరిస్థితి తీసుకుంటే, రానున్న 3 రోజుల వరకు చూసుకుంటే మనకు వర్షాల తీవ్రత అనేది ఈ రోజు మనకి దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్రలో ఎక్కువగా ఉంటుంది. బట్ రానున్న రోజుల్లో ముఖ్యంగా రేపు ఎల్లుండి కూడా మనకి అనేక ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర నుండి అప్పుడు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో కూడా వర్షాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. దాంతోపాటుగా తెలంగాణలో సమస్త ప్రాంతాల అన్నింటిలో రానున్న 3 రోజులు కూడా విస్తారంగా భారీ ఉరుములు, వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే మనకి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో కనిపిస్తున్నాయి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే రానున్న 3 రోజుల వరకు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తోంది. ఈ వర్షాలు మనకి ఎక్కువ శాతం మనకి మధ్యాహ్నకాల సమయం, సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో ఉండే అవకాశం ఉంది. ఈ వర్షాలు మనకి ఏంటంటే ఒక్కపోత ఉంటూ ఒక్కసారిగా భారీ మేఘాలు వచ్చి ఆపై మనకి పిడుగులు, ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. చెట్ల కింద రైతులైతే మనకి ఉండొద్దండి. మీకు థండర్ సౌండ్స్ వినిపిస్తే, అంటే ఉరుము శబ్దాలు వినిపించిన వెంటనే మీరు చెట్ల కింద మాత్రం ఉండే ప్రయత్నం అయితే చేయొద్దు. పొలాల నుంచి కూడా వెంటనే ఇంటికి వెళ్ళండి. ఎందుకంటే గత ప్రతి ఏడాది చూసుకుంటే మనకి ఉరుములు, మెరుపులు, పిడుగులతో మనకి చాలామంది మరణిస్తున్నారు. సో ఎక్కువ డెత్స్ని తగ్గించడానికి మేము ఈ సజెషన్స్ అనేవి చెప్తూ ఉంటాం. సో దయచేసి అందరూ పాటిస్తారని కోరుకుంటున్నాను. ఉరుములు, మెరుపులు శబ్దాలు వింటే ఎవరు కూడా చెట్ల కింద ఉండవద్దండి, ఎందుకంటే చాలా డేంజరస్ మనకి ప్రాణానికి కూడా. సో ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. నేడైతే మనకి మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్రలో అధిక వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రానున్న 3 రోజులు అయితే వర్షాలు అయితే అధికంగా ఉండబోతున్నాయి. దాంతోపాటుగా మనకి అల్పపీడన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం అయితే మరొక 48 గంటల్లో కనిపిస్తోంది. ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి.